అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నేడు అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి జయంతి జయంతి సందర్భంగా నిజరూపంలో భక్తులకు దర్శనమిచ్చిన స్వామివారి జయంతి సందర్భంగా ఆలయంలో స్వామివారికి విశేష అభిషేకాలు, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అగ్నిమంథనం, అగ్ని ప్రతిష్టాపన, శాంతి హోమం, పూర్ణాహుతి ఆశీర్వచనం మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి మాల స్వీకరించిన భక్తులు మాల విరమణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి జయంతి సందర్భంగా స్వామివారి దర్శనానికి భారీగా భక్తులు తరలివచ్చారు. అలాగే ఆలయంలో నిత్యం జరిగే నిత్య సుదర్శన హోమంలో భారీగా భక్తులు పాల్గొన్నారు. వీరికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ మాట్లాడుతూ స్వామివారి జయంతి సందర్భంగా స్వామివారికి ఈ రోజు మూడు సార్లు అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలియజేశారు. మాల విరమణ చేసిన భక్తుల కోసం హోమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అలాగే జయంతి సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులకు ప్రత్యేకంగా అన్నప్రసాద ఏర్పాట్లు ఆయన తెలియజేశారు.
గోవింద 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 ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం పూర్ణాహుతిముత్తమాంజోతే సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి యథాయం వై పూర్ణాహుతిరస్యామేవ ప్రతిష్ఠతే తదధాన విద్వాన నిత్యమకృతేన పూర్ణమాహుతిర్జ్యోతి మనసా ప్రజాపతే స్వాహా. గోవింద లక్ష్మీ నరసింహ గోవింద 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 గోవింద. తత్పాత్రేణ కరకాదాదమాదాయ త్రివేణ్యలంకృత్వా వేదిస్తర్పయేతు. సర్వమేవాప్నోతి తథాయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతే. సప్తతే అగ్నే సమిష.
గోవింద గోవింద గోవింద. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం పూర్ణాహుతిపత్తమాన్యహోతే సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి యథోయం వై పూర్ణాహుతిరస్యామేవ ప్రతిష్టతే తదధార విద్వానరిష్టపకృతేన పూర్ణమాహుతిర్జుహోతి మనసా ప్రజాపతే స్వాహా. గోవింద లక్ష్మీ నృసింహ గోవింద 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 గోవింద. తత్పాత్రేణ కరకాదాదమాదాయ త్రివేణ్యలంకృత్వా వేదిస్తర్పయేతు.
ఈ రోజున శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఉద్భవించిన రోజు కాబట్టి నృసింహ జయంతి కార్యక్రమాలు మన అంతర్వేది గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు స్వాతి నక్షత్రం, ఇది స్వామివారి జన్మ నక్షత్రం. మరియు ఈ రోజున మనకి ఇరవై ఒక్క రోజుల పాటు మన లక్ష్మీ నరసింహస్వామి దీక్ష తీసుకున్నటువంటి దీక్షాదారులందరూ కూడా ఈరోజు దీక్ష విరమణ చేపట్టేటటువంటి కార్యక్రమం కూడా ఈరోజే. ఈ రోజున హోమం, హోమశాంతి, హోమం అయిన తర్వాత మనకి స్వామివారి దర్శనాలన్నీ కూడా మన భక్తులకి అందరికీ కూడా మన ఎవరైతే ఇరుముడులు ధరించారో, అవి ఇరుముడులు విరమ విరమింపజేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున స్వామివారికి విశిష్టంగా మూడు పూటలా కూడా మనకి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడూ నిత్యం జరిగేటట్టుగా ఉదయం ఐదున్నరకు ఒక అభిషేక కార్యక్రమం అయింది. ఇప్పుడు ఇరుముడులు విరమించినటువంటి ఆ భక్తాగ్రేసులు ఎవరైతే ఉన్నారో వారికి సమక్షంలో ఒక మనకి అభిషేక కార్యక్రమం, అదేవిధంగా స్వాతి నక్షత్ర సందర్భంగా కలశ పూజలతో ఈవినింగ్ ఒక అభిషేకం, ఇలాగ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. అదేవిధంగా భక్తులు కూడా మీరు చూస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున భక్తులు అందరూ కూడా వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా త్రాగునీటి సదుపాయం మరియు మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా ఇవ్వడం అందజేయడం జరుగుతుంది. జై లక్ష్మీనరసింహస్వామి.